బుల్లితెర మహాలక్ష్ములందరూ వరలక్ష్మి వ్రతాన్ని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో తమ ఇంట్లో అమ్మవారిని అలంకరించిన ఫొటోస్ తో పాటు సెలబ్రిటీస్ కూడా అమ్మవారిలా రెడీ అయ్యారు. ఒకరింటికి ఒకరు వాయనం తీసుకోవడానికి వెళ్లిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. మొదటి వరలక్ష్మి వ్రతం కావడంతో కొంతమంది సెలబ్రిటీస్ అయితే తమ ఇంట్లో గ్రాండ్ గా వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకున్నారు. వాళ్ళ పూజకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ అండ్ ఎవరెవరు జరుపుకున్నారో ఈ మొదటి వారం వరలక్ష్మి వ్రతం అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ప్రియాంక జైన్ శివతో కలిసి అమ్మవారిని చాలా చక్కగా రెడీ చేసింది. ఎంతో అందంగా అమ్మవారిని ముస్తాబు చేశారు. ఇక వరలక్ష్మి వ్రతం సందర్భంగా ప్రియాంక జైన్ పలువురు సెలబ్రిటీస్ ని కూడా ఇంటికి పిలిచి వాయనం ఇచ్చింది. అంతేకాదు తన తల్లితో కలిసి వరలక్ష్మి పూజను సెలబ్రేట్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని చూడండి. ఇక అలానే నటి హిమజ కూడా తన ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. వరలక్ష్మి అమ్మవారిని చాలా సింపుల్ అండ్ బ్యూటిఫుల్ గా డెకరేట్ చేసింది. నటి హిమజ హరిత గారికి వాయనం ఇవ్వడం, హరిత అమ్మవారిలా హిమజను దీవిస్తున్న ఫొటోస్ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇక బుల్లితెర నటి విష్ణుప్రియ కూడా తమ ఇంట్లో భర్తతో కలిసి ఎంతో ఘనంగా వరలక్ష్మి పూజను చేసుకుంది. తన ఇంటికి వాయనానికి చాలా మంది సెలబ్రిటీస్ నే పిలిచింది విష్ణు కూడా. మరి ఈ ఫొటోస్ లో సెలబ్రిటీస్ లో ఎవరు అమ్మవారిని బాగా రెడీ చేశారని మీరు అనుకుంటున్నారో కామెంట్ లో తెలపండి.